Welcome to Siri Vanam, a 100-acre mega-gated community by Sunrise Infra Properties. A serene blend of nature and modern living, offering 30-foot-wide roads, elegant streetlights, and uniquely identified plots. Discover thoughtfully designed amenities, from a 2,500-square-feet clubhouse with yoga, Panchakarma, and indoor games to lush gardens, a and serene gazebos. Immerse yourself in a lifestyle of peace and spirituality with community gardening, fruit plantations, and exclusive weekend homes with a pool. Siri Vanam, your gateway to a greener tomorrow. <laughs> ఈ ప్రకటన పట్ల అనేక అపోహలు అనుమానాలు ప్రజల్లో ఉన్నాయి ఈ ప్రకటన నిర్దిష్టంగా లేదు స్పష్టంగా లేదు ప్రజలను గందర గందరగోళపరిచేదిగా పరిచేదిగా ఉన్నది అని సిపిఎం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ భావిస్తుంది కారణం ఏంటంటే పాలవంచ్ని అట్లాగని కొత్తగూడెన్ని కలుపుతూ రూరల్ ఏరియాలో ఉన్నటువంటి సుజాత నగర్లో ఏడు గ్రామ పంచాయతీలని కలిపి కార్పొరేషన్గా చేస్తున్నట్టుగా ప్రకటించారు దీంట్లో ఏజెన్సీ ప్రాంతంగా ఉన్నటువంటి పాలవంస ఆ పాలవంస ఏజెన్సీయా నాన్ ఏజెన్సీనా వన సెవెంటీ ఉంది అనే పేరుతోని పాలవంచ మున్సిపాలిటీకి ఎన్నికలు జరుపుకోకుండా ఇప్పటిదాకా అధికారులు ప్రభుత్వం ఆపారు మరి ఇప్పుడు ఎన్నికలు జరగకుండా ఉన్నటువంటి తీసుకొచ్చి ఎన్నికలు జరిగి పాలకవర్గం ఉన్నటువంటి కొత్తగూడెనికి కలపడం ద్వారా కొత్తగూడంలో కూడా ఎన్నికలు జరుపుకోవాలి కొండ ఉండేటటువంటి పన్నాగమా ఇది అనేది ప్రజల్లో ఉన్నటువంటి అనుమానం రెండవది పాలవంచ అనేది ఏజెన్సీనా నాన్ ఏజెన్సీనా మూడవది రూరల్ ప్రాంతంగా ఉన్నటువంటి సుజాత నగర్లో ఏడు గ్రామ పంచాయతీలు తీసుకొచ్చి ఇక్కడ కలపడం ద్వారా పక్కనే ఉన్నటువంటి అంటే పాలవంచనుకున్న లక్ష్మీదేపల్లిని వదిలేశారు అనుకున్నటువంటి సుంచుపల్లిని వదిలేశారు దానిపైన ఉన్నటువంటి సుజాత నగర్లో ఉన్నటువంటి ఏడు పంచాయతీలు తీసుకొచ్చారు కారణం ఏంటంటే నాన్ షెడ్యూల్డ్ ఏరియా అని చెప్పేసి అంటున్నారు మరి అది నాన్ షెడ్యూల్డ్ ఏరియా అయితే పాపం చేయండి షెడ్యూల్డ్ ఏరియానా నాన్ షెడ్యూల్డ్ ఏరియానా ఈ స్పష్టత కావాలి నాలుగవది అది రూరల్ ఏరియా రూరల్ ఏరియాలో ఉన్నటువంటి గ్రామీణ పేదలు ఉన్న వ్యవసాయ కూలీలకు ఉపాధి అవకాశాలు దెబ్బతింటాయి కార్పొరేషన్ అవటం వల్ల జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం వర్తించదు అట్లాగనే ప్రజలపైన పన్నుల భారాలు పడేటువంటి అవకాశం ఉంటుంది వీటి వల్ల ప్రజలకు నష్టం జరుగుతుంది తప్ప లాభం జరగదు అందుకోసం పట్టణాలని లింకు చేసి ఇక్కడ ఉన్నటువంటి రాజ్యాంగపరమైనటువంటి హక్కులు లేదనుకుంటే ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న వనసెంటీ సమస్యలు వీటిని వృత్తి చేసి ఈ ఇది మున్సిపాలిటీ కార్పొరేషన్ చేయటం అనేది దాన్ని ఎవరైనా స్వాగతిస్తారు కానీ ఆ సమస్యలు అట్లా ఉండగానే కార్పొరేషన్ చేసిన అని చెప్పేసి ఇది అభివృద్ధి కోసం జరుగుతుంది అని చెప్పేసి ప్రభుత్వం చెబితే ఇది ప్రజల్ని మోసం చేయటం అవుతుంది అభివృద్ధి కాంట్రాక్టర్ల రాజకీయ నాయకుల అభివృద్ధి రియల్ ఎస్టేట్ల అభివృద్ధి లేదు ప్రజల అభివృద్ధి ఎవరభివృద్ధి కోసం అనేది కూడా ప్రభుత్వం స్పష్టత ఇవ్వవలసిన అవసరం ఉన్నది అందుకోసం ప్రభుత్వం ఇది కార్పొరేషన్గా ప్రకటించడానికి నిర్దిష్టత లోపించింది కాబట్టి ఈ నిర్దిష్టతో దీన్ని సవరణ చేయాలనుకున్నటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉంది ఇది ప్రజలకు వివరించాలి అని చెప్పేసి సిపిఎం పార్టీగా ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాను Welcome to Siri Vanam, a 100 acre mega gated community by Sunrise Infra Properties. A serene blend of nature and modern living, offering 30 foot wide roads, elegant streetlights, and uniquely identified plots. Discover thoughtfully designed amenities, from a 2,500 square feet clubhouse with yoga, panchakarma, and indoor games to lush gardens, a and serene gazebos. Immerse yourself in a lifestyle of peace and spirituality with community gardening, fruit plantations, and exclusive weekend homes with a pool. Siri Vanam, your gateway to a greener tomorrow.